రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఎలా ఉంటుందో, ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో మా నాన్న కేవలం రైతుల మీద ఎక్కువ అవగాహన ఉండేది కాబట్టి ఆయన ప్రోత్సాహంతో మేము ఇంకొంచెం ఎక్కువగా రైతుల కోసం పని చేస్తామని చెప్పేసి మీకు ఈ సంవత్సరంలో అర్థమైంటదని చెప్పి అనుకుంటా ఉన్నాను. వచ్చిన వెంటనే మన బుసిరెడ్డిపల్లె కాడ పైన కాలువ తీసి ఏట్లో కలపడం జరిగింది. దానివల్ల 3-4 పంచాయతీలు పూర్తిగా గ్రౌండ్ వాటర్ పెరిగింది. అక్కడ వెల్దుర్తి అటుపక్క కూడా కాలువ పూర్తిగా మరమ్మతులు చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల కూడా లాభం ఉంది. సర్వరాయ సాగర్లో మిగిలిన కాలువలు చేయడానికి కూడా మన మహానాడు పెద్ద ఎత్తున మీరు సక్సెస్ చేయడం వల్ల ఆ కారణం చేత మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిఎన్ఎస్ఎస్ పూర్తి కడప వరకు పూర్తి పనులు చేస్తాం, దానికి 1000 కోట్లు వెంటనే అలాట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ పూర్తయితే నాకు తెలిసి వీరపునాయనపల్లెలో దాదాపు ప్రతి ఎకరాకు నీరు అందుతుందని చెప్పి అనుకుంటాం. అది తొందరలోనే చూస్తాం, తొందరలోనే అయిపోగొడతాం. ల్యాండ్ ఎక్విజిషన్ పనులు కూడా మొన్న కలెక్టర్ గారు, జేసీ గారు మాట్లాడి తొందరలోనే అయిపోగొడతామని చెప్పున్నారు. రైతుకు సంబంధించి అవసరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకొని తీర్చేదానికి రెడీగా ఉన్నాం. నీళ్లు, మంచినీళ్ళు కానీ తాగునీళ్ళు కానీ ఎక్కడ సమస్య రాకుండా చూసుకోవడానికి ముందే ప్లాన్ చేసుకుంటా వస్తున్నాం. గోనుమాకుల పల్లె ఇటు పక్క కూడా ఈ మధ్య కాలంలో వర్షం తక్కువ కావడం వల్ల నీటి సమస్య పెరుగుతుందంటే ఇంకేమన్నా బోర్ల పాయింట్ పడతాయేమో చూడడానికి అక్కడ కూడా చూడమని చెప్పాం. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలకు ఏం కావాలో తీర్చుకుంటా పోతా ఉన్నాం. వచ్చామా పోయామా అన్నట్లు కాకుండా, మాటలు చెప్పినట్లు కాకుండా, నీ సమస్యలు నా దగ్గరికి వస్తే సాధ్యమైనంత వరకు కూడా చేతల్లో చూడడానికి చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాం.